అందరికీ నమస్కారం. అమ్మవారిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ ఆశీర్వాదం ఉంటుంది. సింహరాశి వారికి ఒక పెద్ద అద్భుతం జరగబోతోంది. సింహరాశి వారి యొక్క జాతకంలోకి స్వాతి నక్షత్ర ప్రభావం అనేది ఎక్కువగా చూపెట్టబోతుంది. స్వాతి నక్షత్రం ఈ రాశి వారిలోకి ప్రవేశించబోతోంది. ఈ నక్షత్ర ప్రవేశం ద్వారా సింహరాశి వారు మరింత బలపడతారు. కార్యసిద్ధి అనేది బాగా జరుగుతుంది. శుభ కార్యక్రమాలు జరుగుతాయి. సొంత ఇల్లు కొనుక్కోవటం, స్థలాలు పొలాలు కొనుగోలు చేస్తారు. గతంలో ఉన్న అప్పులన్నీ తీరుతాయి. ఉద్యోగాలు రావటం, ప్రమోషన్స్ రావటం, అలాగే వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ప్రేమించిన వారిని వివాహం చేసుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. అలాగే భార్యాభర్తలు గొడవలు పడుతున్న వాళ్ళు కూడా చాలా అన్యోన్యంగా జీవించేటువంటి యోగం కనబడబోతుంది. సంతానం లేక బాధపడుతున్నటువంటి వారికి సంతానం కలుగుతుంది. ప్రతి పనిలో ఈ రాశివారు విజయం సాధించి చాలా అగ్రస్థాయిగా సింహరాశి వారు ముందుకు రాబోతున్నారు. ఇది అమ్మ దయ వల్ల ఈ రాశి వారికి కలగబోతోంది. అమ్మ కోసం లైక్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కుటుంబ కలహాలు, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం.